హాయ్ అండి, మా terras garden లో సపోటా చెట్టు అండి. ఎన్ని కాయలు కాసిందో, బోల్డ్ అన్ని కాయలు కాసింది. చూడండి, ఇక్కడ 4 కాయలు గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, మంచిగా పక్వానికి వచ్చి ఉన్నాయండి. ఇంకా 2 రోజులు కోసి 2 రోజులు మగ్గ పెడితే చక్కగా పండిపోతాయి. చాలా తీయటి సపోటా. ఈ చెట్టు 100 రూపాయల టబ్బులో ఉంది. చూడండి, చిన్న టబ్బులో ఉంది. మొదలు చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో. రండి కోసుకుందాం సపోటాలు.
దాని దెబ్బకు మేనేజర్ గారు.
చిన్నగా పెట్టు. ఎటువంటి ఎరువులు వేసే అవసరం లేదండి. కిచెన్ వేస్ట్ వేస్తే సరిపోతుంది. బియ్యం కడిగిన నీళ్ళు కూడా తీసుకొచ్చి పోస్తూ ఉంటాను. ఆర్గానిక్గా పండే సపోటాలండి, చాలా తీయగా ఉంటాయి.